గురువారం యాలాల మండల కేంద్రంలో ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన రైతులకు రెండు లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీలో భాగంగా మొదటి విడతలో లక్ష రూపాయల వరకు రుణమాఫీ విడుదల చేస్తూ ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో యాలాల రైతు వేదికలో పాల్గొన్న తాండూరు శాసనసభ్యుడు మనోహర్ రెడ్డి. అంతకుముందు కాంగ్రెస్ కార్యకర్తలు లక్ష్మీనారాయణపూర్ చౌరస్తా నుండి బైక్ ర్యాలీ నిర్వహించారు. దీంట్లో ఎమ్మెల్యే బైక్ పై ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు జిల్లా అదనపు కలెక్టర్ లింగానాయక్, తాండూర్ ఆర్డీఓ శ్రీనివాసరావు, సీనియర్ నాయకుడు కర్ణం పురుషోత్తమరావు, యాలాల మాజీ జడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం అధ్యక్షులు సురేందర్ రెడ్డి, తాండూర్ మార్కెట్ కమిటీకి కొత్తగా ఎన్నికైన శ్రీనివాస్, అక్బర్ బాబా, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు అమృతయ్య, యాలాల తహసీల్దార్ మునూరుద్దీన్, ఎంపీటీఓ పుష్పలీల, చెన్నారం అనిల్, సంగం హనుమంత్, మండల రైతులు తదితరులు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
నియోజకవర్గానికి వస్తే మన గౌరవ శాసనసభ్యులు రైతు పక్షపాతి, ఎందుకంటే గెలిచిన వెంబడే మన గౌరవ శాసనసభ్యులు గారు జుండిపల్లి కానీ కోటిపల్లి కానీ శివసాగర్ ప్రాజెక్టుల పైన ఉండి రైతులు బాగుంటేనే మన నియోజకవర్గం బాగుంటుందనే ఉద్దేశంతోనే గత వారం రోజుల కిందనే అధికారులను తీసుకొచ్చి జుండిపల్లి ప్రాజెక్టులో సంధించడం జరిగింది. ఆ పని కూడా ప్రారంభమైంది. కావున అదేవిధంగా శివసాగర్ని కూడా మరి అతి త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పి మన యాలాల మండలంలో ముఖ్యంగా మనపైన దయదలిచి ముఖ్యంగా యాలాల మండలము రైతుల మండలము, ఇక్కడ రైతులు వ్యవసాయం పైనే ఆధారపడి ఉన్న మండలము.
ఈ రోజు ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి దినం. మేము మీకు అదే రోజు చెప్పినాం గత ఎలక్షన్ లో, మమ్మల్ని ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. గతంలో ఏదైనా రుణమాఫీ చేసింది ఏకకాలం అంటే ఆ రోజు గౌరవ రాజశేఖర రెడ్డి గారు, సెంట్రల్లో మన్మోహన్ సింగ్ గారు ఏకకాలంగా ఇండియా మొత్తం భారతదేశం అంతా కూడా అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మన తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో లక్ష రూపాయల వరకు కూడా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు రుణమాఫీ చేసింది. ఏది ఏమైనా సంక్షేమ పథకాలు చేయాలన్నా, బీద బడుగు బలహీన వర్గాలకు మన సంక్షేమ పథకాలు అందాలన్నా గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. మన గుర్తు ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా కాంగ్రెస్ గవర్నమెంటే ఇచ్చింది. ఆ రోజు ప్రతి ఒక్కరికి పింఛన్ ఇచ్చినా కాంగ్రెస్ గవర్నమెంటే శాంక్షన్ చేసింది. ఆ రోజు ఉచిత కరెంట్ ఇచ్చిన ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంటే ఇచ్చింది. ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ మన పిల్లలకు చదువుకోవడానికి ఇచ్చిన ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంటే ఇచ్చింది. దాన్ని అంతా చూసినాం. ఆ రోజు సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారము తనకు నష్టం వచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ నష్టమైనా సరే తెలంగాణ ఇస్తాని చెప్పి వరంగల్ డిక్లరేషన్ లో ఇచ్చినాము. ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు తెలంగాణ కూడా ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఇవ్వడమే కాకుండా ఈ రోజు ఇచ్చినటువంటి తెలంగాణలో ధనిక రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణను ఆ రోజు మనము ఈ కల్వకుంట్ల కుటుంబానికి అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల కోట్లు ఆ రోజు మనం కట్టుకుంటే ఈ రోజు వాళ్ళు చేసినటువంటి అప్పు ఏంటంటే ప్రతి నెల నెలకు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు అప్పు కొడతా ఉన్నాం. ధనిక రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణని ఈ రోజు అప్పుల రాష్ట్రంగా చేసినటువంటి కల్వకుంట్ల కుటుంబము మనకు ఏమేమి చేసిందో ఒక్కసారి గుర్తించుకోవాలా. ఆ రోజు చెప్పిన మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి, ఏ అల్లుడు వస్తే వండుకోవాలి, కొడుకు వస్తే వండుకోవాలని చెప్పిండ్రు. మనకు రెండు సార్లు చెప్పి రుణమాఫీ చేస్తామని చెప్పి, లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి రెండు వేల పద్నాలుగు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.